కొన్ని వందల వేల సార్లు టీవీలో టెలికాస్ట్ అయినా యూట్యూబ్లో మిలియన్ వ్యూస్ వచ్చిన Athadu థియేటర్ ఎక్స్పీరియన్స్ కోసం Mahesh Babu అభిమానులు మామూలుగా ఎదురు చూడడం లేదు. ఆగస్టు తొమ్మిది తన పుట్టినరోజు సందర్భంగా భారీ ఎత్తున రీ రిలీజ్ చేసేందుకు ఏర్పాట్లు జరుగుతున్నాయి. వివిధ ఏరియాల బయర్ల నుంచి క్రేజ్ ఆఫర్లు వస్తున్నట్టు ఇన్సైడ్ టాక్. కొన్ని ప్రాంతాలకు కోటి రూపాయల దాకా డిమాండ్ ఉందంటే క్రేజ్ ఎంతో అర్థం చేసుకోవచ్చు. ప్రమోషన్ల విషయంలోనూ ఫ్యాన్స్ ప్రత్యేక శ్రద్ధ తీసుకోబోతున్నారట. ఆల్ టైమ్ రికార్డులు వచ్చే సూచనలు పుష్కలంగా ఉన్నాయని ట్రేడ్ టాక్.
వీడియోను చూసే ముందు చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోను లైక్ చేసి మీ సపోర్ట్ని తెలియజేయండి. మొదటిసారి మన ఛానల్ను చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆన్ చేసుకోండి.
ఇది ఇలా ఉండగా Athadu ఒక కొత్త ప్రయోగం చేస్తుంది. మామూలుగా కొత్త సినిమాలు ఓఎస్టీ ఓఎస్టీ అంటే ఒరిజినల్ సౌండ్ ట్రాక్లు థియేటర్ రిలీజ్ అయ్యాక యూట్యూబ్, ఇతర మ్యూజిక్ ప్లాట్ఫామ్స్ లో విడుదల చేస్తారు. కొన్నిసార్లు ఇవి చాలా లేట్ అవుతాయి. ఎందుకంటే ఇదేదో తేలిగ్గా ప్రింట్ నుంచి సౌండ్ తీసుకుని వదిలేది కాదు. సంగీత దర్శకుడు మళ్ళీ కూర్చొని మిక్సింగ్ కు సంబంధించిన పనులు చూసుకోవాలి, క్రాస్ చెక్ చేయాలి. డాకు మహారాజ్ లేట్ కావడానికి కారణం ఇదే. ఇప్పుడు Athadu ఓఎస్టీని త్వరలో రిలీజ్ చేయబోతున్నారు. డైలాగు లేకుండా కేవలం Mani Sharma బీజిఎం ఆడియోలో ఆస్వాదించవచ్చు. ఎప్పుడో ఇరవై సంవత్సరాల క్రితం వచ్చిన సినిమాకు ఇలా చేయడం కొత్తే. Athadu సౌండ్ ట్రాక్ సుమారుగా యాభై నిమిషాలు ఉంటుంది. పార్థు పాత్ర పరిచయం దగ్గర నుంచి నజార్ ఇంటికి వెళ్ళాక జరిగే సంఘటనల వరకు సీన్స్ కు తగ్గట్టుగా Mani Sharma గొప్ప స్కోర్ ఇచ్చారు. చూడకుండా వినటానికి కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇది గనక సక్సెస్ అయితే ఇతర పాత సినిమాల రీ రిలీజ్ టైంలోనూ ఈ తరహా ఓఎస్టీలను ఎక్స్పెక్ట్ చేయొచ్చు. Trivikram Srinivas దర్శకత్వంలో వచ్చిన Athadu లో Trisha glamour, Mahesh Babu cool heroism, పాటలో ట్విస్టులు ఒకదాన్ని మించి మరొకటి థియేటర్లో బెస్ట్ ఎక్స్పీరియన్స్ ఇవ్వడం ఖాయం.